రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి సీట్ల సునామీని సృష్టిస్తోంది. అయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలను మించి ఏపీ ఎన్నికల్లో విజయకేతనం ఎగురవేసింది. అయితే పవన్ కల్యాణ్ చేసిన ఒకే ఒక్క ప్రకటన అటు చంద్రబాబును లేపింది, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా అసలు ప్రతిపక్షాల్లో కూడా ఉంటాడో లేదో అన్నంత ఘోరంగా ఓటమి పాలు చేసింది అంటే అది అతిశయోక్తి కాదు. అసలు ఏం జరిగిందనేది కనుక మనం పూర్తిగా కనుక చూసుకున్నట్టయితే ఏపీ ఎన్నికల్లో కూటమి దెబ్బకు వైసీపీ ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జన సునామీ సృష్టించి నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైఎస్ జగన్ నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ ఇంతగా చతికిలబడ్డానికి కారణాలు కనుక తెలుసుకున్నట్టయితే వైసీపీ ఓటమికి బీజం పడింది ఎక్కడో మనం తెలుసుకోవాలి. మహాభారతంలో కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ కూటమికి ఓటమికి అనేక కారణాలున్నాయి. వైసీపీ ఓటమికి టీడీపీ విజయానికి బీజం పడింది మాత్రం ఒకే ఒక చోటని చెప్పొచ్చు. అది ఏంటి అంటే స్కిల్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు తరలించిన తర్వాత ఏపీలో రాజకీయ పరిణామాలు మారిపోయాయి. సాక్ష్యాలు లేకుండా కేవలం ఎఫ్ఐఆర్ ఆధారంగా చంద్రబాబును జైలుకు పంపారంటూ అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. అదే సమయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా లో జైల్లో ఉన్న చంద్రబాబును పరి పరామర్శించి తర్వాత బయటకు వచ్చి బహిరంగంగా నేను చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంటున్నాను అంటూ ప్రకటన చేయటంతో ఒక్కసారిగా మొత్తం రాజకీయాలను అంటే ఏపీ రాజకీయాలను మలుపు తిప్పింది. ఆ తర్వాత పొత్తులోని బీజేపీని తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ అనేక ప్రయత్నాలు చేశారు. చివరకు ఆయన ప్రయత్నాలు ఫలించి టీడీపీ జనసేనతో బీజేపీ కూడా జట్టు కట్టింది. ఇక పొత్తులో భాగంగా సీట్ల కేటాయింపులోనూ పవన్ కళ్యాణ్ త్యాగం చేశారనే చెప్పొచ్చు. కేవలం ఇరవై ఒక్క సీట్లు రెండు లోక్సభ స్థానాలను తీసుకున్న పవన్ తన సోదరుడు నాగబాబు కోసం తీసుకున్న అనకాపల్లి ఎంపీ సీట్ను కూడా చివరకు బీజేపీకి త్యాగం చేశారు. టీడీపీకి కలిసి వచ్చిన కమలంతోనే దోస్తీ కలపాలని ఇక్కడ పవన్ కళ్యాణే మెయిన్గా ఈ విషయంలో ముందంజగా లీడ్ తీసుకున్నారని చెప్పొచ్చు. అందుకనే అక్కడ వైఎస్ జగన్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడును అనవసరంగా అక్కడ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో మన జైలుకి పంపించడం, అదే సమయంలో పవన్ బహిరంగ ప్రకటన చేయటం, మళ్ళా బీజేపీతో పొత్తు కలపటం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.